ఈరోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి, మూలా నక్షత్రంతో కలిసి వచ్చింది. ఈరోజు అమ్మవారిని చదువుల తల్లి అయిన శ్రీ సరస్వతీదేవిగా అలంకరించి పూజిస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను చదివినా విన్నా సకల శుభాలు కలుగుతాయి. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. గ్రహదోషాలు తొలగి చక్కని విద్య లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చదువుల తల్లి, సకల విద్యలకు అధిపతి సరస్వతీదేవి. సరస్వతి అమ్మవారు ప్రశాంతంగా ఉంటారు. మనకి విద్యా బుద్ధులను ప్రసాదిస్తారు. వీణ పట్టుకుని ప్రశాంతంగా ఉండే అమ్మవారు రాక్షసులను వధించిందని మీకు తెలుసా? పూర్వం శుంభ నిశుంభులు అని ఇద్దరు రాక్షసులు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా బలమైనవారు. అంతా నాకే కావాలి అనే అత్యాశతో ఉండేవారు. మేము రాజుగా ఉండాలి అని అనుకునేవారు. ఎన్ని సంవత్సరాలైనా ఏకాగ్రతతో తపస్సు చేశారు. బ్రహ్మ ద్వారా వరాన్ని పొందారు. ఎవరి నుంచి మరణం లేకుండా కేవలం స్త్రీ ద్వారానే మరణం కలగాలని వరాన్ని కోరుకున్నారు. ఎందుకంటే స్త్రీలు అబలలు, వారు మమ్మల్ని ఏం చేయలేరు అని అజ్ఞానంతో ఆ కోరిక కోరుకున్నారు. బ్రహ్మగారు వరం ఇచ్చేశారు. స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న కల్పవృక్షము, కామధేనువు అన్నిటినీ తెచ్చుకుందామని ప్రయత్నిస్తారు ఈ అన్నదమ్ములు. ఈ వస్తువులను ఎవరు సృష్టించారు? వారి దగ్గరికి వెళ్ళి పట్టుకోవడం మంచిదని నారదుడు ఆ శుంభ నిశుంభులకు విన్నవిస్తాడు. నారదుడు ఆ మాట అనగానే శుంభ నిశుంభులు పాతాళానికి వెళ్ళిపోతారు. శుంభ నిశుంభులు భూలోకానికి వెళ్ళి ఋషులను మునులను భయపడతారు. మీరు చేసే యజ్ఞయాగాదులు మాకే చెందాలని మునులను హెచ్చరిస్తారు. దీంతో భయపడిపోయిన మునులు యజ్ఞయాగాదులు చేయడం మానేసి తపస్సు చేసుకునేవారు. భూలోకంలో దైవలోకంలో అందరూ విసిగిపోయి అమ్మవారి దగ్గరకు వెళ్ళి వాళ్ల బాధను విన్నవించుకున్నారు. నారాయణుడు అమ్మవారికి ఈ విధంగా మొరపెట్టుకున్నాడు. నీవు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపం నుంచి శుంభ నిశుంభులను నాశనం చేయమని కోరుకున్నాడు. అప్పుడు అమ్మవారిలో నుంచి సరస్వతీదేవి అమ్మవారు బయటకు వచ్చింది. తెల్లటి హంస మీద కూర్చుని తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయించుకుంటూ మహాసరస్వతి అమ్మవారు ఉద్భవించింది. ఇంత సాత్వికంగా ఉన్న అమ్మవారు ఈ శుంభ నిశుంభులను ఏం చేస్తుంది అని అనుకున్నారు అందరూ. అమ్మవారు కాశ్మీరులో హిమాలయాల్లో కొలువై ఉన్నది అని శుంభ నిశుంభులకు తెలుస్తుంది. ఆమె కావాలి అని చండా ముండాసురులను పంపిస్తారు ఆ అన్నదమ్ములు.
వారు ధూమ్రాక్షుణ్ణి పంపిస్తారు. ఆ ధూమ్రాక్షుడు అమ్మవారి దగ్గరకు వెళ్ళి చండాముండలు నిన్ను తీసుకురమ్మన్నారు అని చెబుతాడు. అప్పుడు హంస సింహం అవుతుంది. సింహం ధూమ్రాక్షుణ్ణి తినేస్తుంది. అప్పుడు చండాముండలు మాకు ఇది లెక్క కాదని అమ్మవారి దగ్గరకు వెళ్తారు. అమ్మవారు వెంటనే తెలుపు వర్ణం నుంచి ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోతుంది. భయంకరమైన రూపాన్ని ధరిస్తుంది. కానీ చండాముండలు అమ్మవారి రూపాన్ని చూడకుండా ఆమెలో ఉన్న సౌందర్యాన్ని చూస్తారు. అమ్మవారిద్దరినీ సంహరిస్తుంది. అప్పుడు నారదుడు శుంభ నిశుంభుల వద్దకు వెళ్ళి మీరు వివాహం చేసుకునే కన్య వచ్చిందా అని అడుగుతాడు. వెంటనే శుంభ నిశుంభులు అమ్మవారి దగ్గరకు వెళ్తారు. అమ్మవారితో యుద్ధం చేస్తారు. వెంటనే శుంభుడు సింహాన్ని జయించడానికి సింహం రూపం ధరిస్తాడు. సింహాన్ని జయించడానికి ఏనుగు రూపాన్ని ధరిస్తాడు. అయినా సరే అమ్మవారు శుంభుణ్ణి సంహరిస్తుంది. నిశుంభుడితో ఇలా పలుకుతుంది, నీ బుద్ధి మందగించినంత వరకు నేనెవరినో నీకు గుర్తుకురాదు, స్త్రీ అబల కాదు అని ఆమె చెప్తుంది. వెంటనే అమ్మవారు అష్టాదశ భుజ శక్తులతో తన సింహంతో నిశుంభుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు దేవతలంతా ప్రత్యక్షమై పూలవర్షం కురిపిస్తారు. దేవ దుందుబినాదాలు మోగుతాయి. అప్పుడు దేవతలంతా కలిసి ఇలా ప్రార్థిస్తారు, అమ్మా, నీ ఉగ్ర రూపం కంటే సాత్విక రూపమే మాకు నచ్చింది అని పలకగానే అమ్మవారు మహామాయ సరస్వతీ రూపంలోకి మారిపోతుంది. జ్ఞానం కలుగుతుంది. ప్రజలంతా అమ్మవారిని ప్రార్థిస్తారు. మనలోని అవిద్యని శుంభ నిశుంభులు. ఆ అవిద్య పోయిందంటే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం కోసం సరస్వతీదేవిని ఆరాధించాలి. ఈ కథ ఎవరైతే వింటారో వారికి గ్రహదోషాలు, మూఢత్వం తొలగిపోతాయి. చక్కని విద్య లభిస్తుంది. చండీ సప్తశతిలో ఈ కథ వివరాలు ఉంటాయి. ఇప్పుడు సరస్వతీదేవి వ్రత కథను మనం తెలుసుకుందాం. ఒకసారి సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ మహర్షులారా, మీకు ఒక ఉత్తమమైన వ్రతకథను వినిపిస్తాను, వినండి. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి మొదలుకుని 9 రాత్రులు దుర్గా లక్ష్మీ సరస్వతులను పూజించాలి, లేదా మూలా నక్షత్రం మొదలుకుని పూజ చెయ్యాలి అని సూతుడు చెప్పగా ఋషులందరూ ఇలా పలికారు. ఓ ఋషివర్య, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? అలా ఆచరించిన వారికి ఎలాంటి ఫలితం కలిగింది అని అడగగా సూతుడు ఇలా చెప్పాడు.
ఓ మునులారా, కృతయుగంలో మహాధార్మికుడు, ప్రజాపాలన సమర్థుడు అయిన సుకేతువు అనే రాజు ఉండేవాడు. అతనికి సౌందర్య, గాంభీర్య, యవ్వన సంపన్నురాలైన సువేది అనే భార్య ఉండేది. ఇలా ఉండగా రాజుకు అతని జ్ఞాతులకు విరోధం వచ్చి యుద్ధ సన్నద్ధుడై కథన రంగానికి పోయి భీకరంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ యుద్ధంలో సుకేతుడు శత్రువుల దాటికి తట్టుకోలేక పరిగెత్తిపోతున్నాడు. ఇలా పోతున్న సుకేతుణ్ణి చూసి అతని భార్య, ఓహో, నా నాథుడు యుద్ధంలో నిలవలేక పారిపోతున్నాడు, నేను కూడా ఇక్కడ ఉండకూడదు అని సువేద భర్తను అనుసరించి వెళ్ళిపోయింది. ఇలా ఇద్దరూ కొంత దూరం పోయి పోయి ఒక అరణ్య ప్రాంతంలోకి ప్రవేశించి ఆకలి దప్పికలతో ఎంతో బాధపడుతూ నడుస్తున్నారు. ఇలా ఉండగా కొన్ని రోజులకు ఆ రాజు వ్యాధితో కనీసం ఒక్క అడుగు వేయడానికి కూడా ఓపిక లేక శక్తి లేకుండా అయిపోయాడు. అంతటా ఆ రాజపత్ని ఎంతో బాధతో భర్తను తన తొడపై ఉంచుకుని బోరున విలపిస్తూ ఉంది. అప్పుడే అటుగా పోతున్న అంగీరస మహర్షి ఆ వనితామణి చెంతకు వచ్చి ఇలా పలికాడు. ఓ నారీ తిలకమా, నీకు క్షేమం కలుగుగాక. మీ ఇద్దరూ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? రాజ్యాన్ని, బంధుమిత్రులను వదిలి ఒంటరిగా ఆకలితో బాధపడుతున్నారు. ఈ అరణ్యంలో ఎలా సంచరిస్తున్నారు అని అడిగాడు. ఆమెకు మాట్లాడడానికి కూడా ఓపిక లేక, నోరు రాక కన్నుల నుండి బొటబొటా కన్నీరు కారుస్తూ వెక్కి వెక్కి ఏడ్చింది. అంతటా ఆ మునివర్యులు ఇలా పలికారు. ఓ వనితారత్నమా, బాధపడకు. లోకంలో ఎవ్వరూ కూడా బాధపడ్డం వల్ల ఏ కార్యాన్ని సాధించలేరు. కాబట్టి మీ బాధలన్నీ తొలగిపోయే ఉపాయాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి అన్నాడు. అప్పుడు సువేది ఇలా పలికింది. ఓ మునివర్య, ఇతను నా భర్త. ఇతడు రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా కొద్ది రోజులు ఇతనికి జ్ఞాతులకు విరోధం సంభవించింది. దాంతో ఇద్దరూ యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శత్రువుల దాడికి తట్టుకోలేక నా భర్త యుద్ధం నుండి పారిపోయి వచ్చాడు. నేను కూడా నా భర్త వెంట వచ్చాను. కాబట్టి ఓ మహాత్మా, మరలా మాకు రాజ్యం, పుత్ర సంతానం కలగడానికి ఉపాయం ఉంటే చెప్పండి అని ప్రార్థించింది. అప్పుడు అంగీరస మహర్షి ఇలా చెప్పారు. ఓ పుణ్యవతి, నా వెంటరా. అతి సమీపంలో పంచవటి తటాకమునందు దుర్గా క్షేత్రమున్నది. అక్కడ ఆ మహాదేవిని భక్తియుక్తులతో పూజిస్తే నీకు మళ్ళీ రాజ్యం, పుత్ర పౌత్రాది సంపదలు కలుగుతాయి అని చెప్పి సువేదిని రాజును తన వెంట తీసుకుపోయాడు అంగీరసుడు. ఆ మహర్షి సువేది భర్తతోటి స్నానం చెయ్యమనగా సువేది స్నానం చేసి వస్త్రాలు ఎండబెట్టుకుని వచ్చింది. అప్పుడు అంగిరస మహర్షి సువేదిచే దుర్గా సరస్వతీ దేవతలకు షోడశోపచారాలతో పూజ చేయించాడు. ఇలా సువేది పాడ్యము మొదలుకుని 9 రోజులు పూజ చేసి 10వ రోజున ఉదయమే మేల్కొని స్నానం చేసి పాయసాన్నంచే దుర్గాదేవి యొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ హోమం చేసి అంగీరస మహర్షికి దంపత పూజ చేసి వారి అనుగ్రహం వల్ల దశ దానాది వివిధ దానాలు చేసి యథావిధిగా వ్రతాన్ని పరిసమాప్తి కావించింది. అంగీరస మహర్షి ఆశ్రమునందు కొన్ని దినాలు సుఖంగా ఉండగా ఆ అమ్మవారి మహత్యం వల్ల సువేది గర్భం ధరించి 10వ మాసమున ఒక పుత్రుణ్ణి కన్నది. అంతటా అంగీరస మహర్షి ఆ బాలుడుకు జాత కర్మాది సంస్కారాదులు జరిపించి సూర్యప్రతాపుడు అని నామకరణం చేశాడు. 5 సంవత్సరాలు రాగానే విద్యాభ్యాసం చేయించాడు. తర్వాత ఆ బాలుడు సకల క్షాత్ర విద్యలు నేర్చుకుని యవ్వనం వచ్చిన తర్వాత ఆ మహర్షి యొక్క అనుమతి తీసుకుని తన శత్రువులపైకి యుద్ధానికి వెళ్ళి వారితో భీకర యుద్ధాన్ని చేసి ఆ యుద్ధంలో శత్రువులను తన అస్త్రశస్త్రాలచే గడగడలాడించి వారిని ఓడించి తన రాజ్యాన్ని చేజెక్కించుకున్నాడు. తరువాత అంగిరస మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆ మునివర్యుడి ఆశీర్వాదం తీసుకుని తల్లిదండ్రులను తీసుకుని తన రాజ్యాన్ని చేరుకున్నాడు. ఆ సువేది ప్రతి సంవత్సరం దుర్గా సరస్వతులను పూజిస్తూ ఇహలోకమున పుత్ర పౌత్రాదులతో సకల సంపదలో కూడుకుని సుఖంగా ఉండి తదనంతరం స్వర్గలోక ప్రాప్తిని పొందింది. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు చేయవచ్చు. ఈ కథ విన్నవారు, పఠించిన వారు సకల పాప విముక్తులై ఇహలోకమున సర్వ సుఖాలు అనుభవించి చివరకు స్వర్గలోక ప్రాప్తిని పొందుతారు. ఇదే శ్రీ సరస్వతీదేవి యొక్క వ్రత కథ. ఈ కథను విన్నంతనే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. గంధర్వులు పుష్పాల సువాసన నుండి ఉద్భవించిన దేవతలు అని నమ్ముతారు. వారు సోమ మొక్కను దేవతల నుండి దొంగలించారు. ఎందుకంటే దాని మద్యపానం మరియు ఉత్తేజపరిచే రసం దేవుళ్లను అమరత్వం కలిగిస్తుందని వారి నమ్మకం. గంధర్వులు సోమ మొక్కను దేవతల నుండి అపహరించారు. దీంతో దేవతలకు కోపం వచ్చింది. అందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. గంధర్వుల మీద దేవతలు యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ సరస్వతీదేవి యుద్ధం వద్దని, పోరాటం లేకుండా మొక్కను తిరిగి పొందుతానని వాగ్దానం చేస్తుంది. సరస్వతీదేవి గంధర్వుల ఉద్యానవనంలోకి నడుస్తుంది. తన వీణతో రాగాలు మరియు రాగిణిలా మంత్రముగ్ధమైన రాగాలతో అందమైన సంగీతాన్ని సృష్టిస్తుంది. ఆ సంగీత స్వరాలకు గంధర్వులు మైమరచిపోతారు. సంగీతాన్ని తమకు నేర్పించమని గంధర్వులు సరస్వతీదేవిని ప్రాధేయపడతారు.
అప్పుడు సరస్వతీదేవి ఇలా చెప్తుంది, సోమ మొక్కను దేవతలకు తిరిగి ఇస్తే నేను మీకు సంగీతం నేర్పిస్తానని చెబుతుంది. ఆ షరతుకు గంధర్వులు అంగీకరిస్తారు. వెంటనే సోమ మొక్కను దేవతలకు అప్పగిస్తారు. దాంతో దేవతలు తమ సోమ మొక్కను తిరిగి పొందుతారు. యా కుందేందు తుషారహ ధవల యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున అమ్మ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. జ్ఞానానికి అధిష్టాన దేవత సరస్వతి. ఈమె బ్రహ్మ చైతన్యంతో హంస వాహనాన్ని అధిష్ఠించి ఉంటుంది. ఈశ్వరునికి పాదుకాంత దీక్ష ఇచ్చి చతుషష్ఠి కళను అనుగ్రహించింది సరస్వతీదేవే. సంగీత రస స్వరూపమైన నెమలి వాహనంగా ధవలవర్ణ వస్త్రాలను ధరించి అక్షమాలను వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చితమైన దేహంతో అమ్మవారు దర్శనమిస్తుంది. సరస్వతి బుద్ధి ప్రదాయిని వాగ్దేవి. సకల ప్రాణుల నాలికపై ఈ వాగ్దేవత నివసిస్తుందని స్మృతులు చెబుతున్నాయి. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారాలు తొలగిపోతాయి, బుద్ధి వికాసం జరుగుతుంది. త్రిశక్తి స్వరూపాలలో ఈ అమ్మ మూడవ శక్తి. సరస్వతీదేవత విద్యార్థుల పాలిట కల్పవల్లి. ఈరోజు అమ్మవారిని తెల్లటి పువ్వులతో అర్చిస్తే చాలా మంచిది. అలాగే సరస్వతి అష్టోత్తరాన్ని పఠించాలి. ఈరోజు పూజ చేసుకున్నాక ఆర్థిక సమస్యల్లో ఉండి చదువుకోలేకపోతున్న పిల్లలకు సహాయం చేయడం, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నుల వంటివి దానం చేయడం వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు చాలా చోట్ల సరస్వతీ దేవాలయాల్లో పిల్లల చేత విద్యాభ్యాసం చేయిస్తారు. సరస్వతి, శారద, భారతి, హంసవాహిని, వీణాపాణి ఇలా ఎన్ని పేర్లు ఉన్నా అమ్మ రూపం ఒక్కటే. వాక్శుద్ధి, విద్య, వివేకం, కళలు, విజ్ఞానం అన్నిటికీ మించి మంచి బుద్ధిని ప్రసాదించే చల్లని తల్లి సరస్వతీదేవి. రామాయణ ఇతిహాసాలలో సరస్వతీదేవి పాత్ర ఉందని చెప్పవచ్చు. రామాయణంలో లంకేశ్వరుడి సోదరుడు అయిన కుంభకర్ణుడికి ఒక వింత కోరిక కలిగింది. కుంభకర్ణుడు మృత్యువులేని జీవితాన్ని పొంది ఈ ప్రపంచాన్ని శాసించాలి అని కోరికను పొందడానికి బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అయితే అతనికి ఇలాంటి వరాన్ని ఇస్తే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం సృష్టిస్తాడని తెలిసిన బ్రహ్మదేవుడు ఎప్పటికీ ప్రత్యక్షం కాడు. కానీ కుంభకర్ణుడు పట్టు వదలని విక్రమార్కుడిలా కొన్ని వేల సంవత్సరాలు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేస్తాడు. కుంభకర్ణుడు తపస్సు చేయడంతో బ్రహ్మదేవునికి దిక్కుతోచక సరస్వతీదేవి దగ్గరకు వెళ్లి ఈ విషయం మొత్తం తెలియజేస్తాడు.
సరస్వతీదేవిని బ్రహ్మదేవుడు వేడుకుంటూ, దేవి, కుంభకర్ణుడికి అమరత్వం వరం ఇస్తే ఈ ప్రపంచం మొత్తం నాశనమవుతుంది. ఆ వరాన్ని నా నుంచి పొందడానికి పట్టువదలకుండా తపస్సు చేస్తున్నాడు. కాబట్టి లోకకంటకుడైన కుంభకర్ణుడు వరాన్ని కోరే సమయంలో అతని వాక్కును తారుమారు చెయ్యమని సరస్వతీదేవిని ప్రార్థిస్తాడు. అందుకు సరస్వతీదేవి ఒప్పుకోవడంతో భూలోకంలో తపస్సు చేస్తున్న కుంభకర్ణుడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. నీ తపస్సుకు నేను మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోమంటాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవడంతో ఎంతో ఆనందపడి తనకు అమరత్వ వరాన్ని ప్రసాదించమని అడగబోయే సమయంలో సరస్వతీదేవి అతని మాటలను తారుమారు చేసి 6 నెలల పాటు తిండి, 6 నెలల పాటు నిద్ర కావాలని వరాన్ని అడిగేలా చేస్తుంది. ఈ విధంగా కుంభకర్ణుడి నిద్ర వెనుక సరస్వతీదేవి కారణమని చెప్పవచ్చు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. బ్రహ్మ సకల సృష్టికర్త కనుక సరస్వతిని కూడా బ్రహ్మే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండడానికి తన జిహ్వపై ఆమెను ధరించాడని ఒక కథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీ మాతాదేవి ప్రసాదించిందని దేవీ భాగవతం చెబుతుంది. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక కథ చెబుతుంది. పూర్వం ఒకసారి సనత్ కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్లి జ్ఞానం గురించి చెప్పమన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించి బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్ కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమంది. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు. ఆ తర్వాతనే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధాంతీకరించి భూమాతకు చెప్పగలిగాడు. పూర్వం వ్యాస భగవానుడు పురాణ సూత్రాల గురించి వాల్మీకిని అడిగాడు. వాల్మీకి జగదంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతి దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందాడు. వ్యాసుడు కూడా 100 ఏళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతి గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని పురాణ రచనలు చేశాడు. ఒకసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని శివుణ్ణి కోరాడు. శివుడు పాటు దివ్యవాణిని తలుచుకుని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు.
ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్లి శబ్దశాస్త్రాన్ని చెప్పమన్నాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్లి 1000 దివ్య సంవత్సరాల పాటు సరస్వతిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడు. పొరపాటున గురువు ఆగ్రహానికి గురై ఒకసారి తాను చదువుకున్న చదువునంతా కోల్పోయాడు యాజ్ఞవల్క మహర్షి. అప్పుడు ఆయన పుణ్యప్రదమైన సూర్యస్థానానికి వెళ్లి సూర్యుడి గురించి తపస్సు చేశాడు. సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షి భక్తికి మెచ్చి వేద వేదాంగాలను చదివించాడు. అయితే యాజ్ఞవల్కుడికి జ్ఞాపక శక్తి లేకపోవడం గమనించిన సూర్యభగవానుడు సరస్వతీ స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని తెలియచేశాడు. యాజ్ఞవల్క మహర్షి సూర్య భగవానుడు చెప్పినట్లు భక్తితో సరస్వతీ స్తుతి విడవకుండా చేశాడు. ఆ స్తుతిలో తాను గురు శాపం వల్ల విద్యాహీనుడుగా అయినట్లు, జ్ఞాపక శక్తి కోల్పోయినట్లు చెప్పాడు. తన మీద దయచూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిష్యులకు బోధించే శక్తిని, గ్రంథ రచనా శక్తి, ప్రతిభగల శిష్యులను తనకు ప్రసాదించమన్నాడు యాజ్ఞవల్క మహర్షి. సత్యసభలో మంచి విచారణా శక్తిని, సత్యస్వరూపిణి, వాక్యానురూపిణి, వాక్యాధిష్టాతృ రూపిణి అయిన సరస్వతిని పదే పదే స్తుతించడంతో ఆ మాత యాజ్ఞవల్క మహర్షిని మళ్లీ సంపూర్ణ జ్ఞానవంతుడిగా, సుకవిగా వెలుగు పొందమని ఆశీర్వదించింది. ఈ సరస్వతి స్తుతి అంతా దేవీ భాగవతంలో ఉంటుంది. ఆ దేవిని కొలుచుకునే మహత్తర భాగ్యం మన తెలుగువారికి ఉంది. అదే బాసర. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. బాసర క్షేత్రం ఈనాటిది కాదు. బ్రహ్మాండ పురాణంలో ఈ స్థల మహత్యం గురించి వివరించబడి ఉంది. అందులో ప్రముఖంగా కనిపించే కథ మాత్రం వ్యాసుడికి సంబంధించింది. కురుక్షేత్ర సంగ్రామంతో మనసు చలించిపోయిన వ్యాసుల వారు ప్రశాంతంగా తపస్సును చేసుకునేందుకు గోదావరి తీరంలోని మధ్య భాగమైన బాసరకు చేరుకున్నారట. ఇక్కడి గోదావరిలో స్నానం చేస్తూ ఉండగా వ్యాసుల వారికి సరస్వతి సాక్షాత్కరించిందని చెబుతూ ఉంటారు. భూలోకం మీద తన నివాస స్థానం బాసరే అని సైకతంతో తన విగ్రహాన్ని రూపొందించమని ఆమె వ్యాసుల వారికి వెల్లడించిందట. అమ్మవారి ఆజ్ఞ మేరకు వ్యాసుల వారు రోజూ పిడికెడు మట్టిని తీసుకుని నిదానంగా ఒక విగ్రహాన్ని రూపొందించాట. అదే ఈనాడు కనిపించే మూల విరాట్టు అని చెబుతారు. ఆ మూల విరాట్టుకి పసుపు పూస్తూ ఆమెకు సరికొత్త రూపుని అందిస్తూ ఉంటారు. అమ్మవారి విగ్రహానికి సమీపంలోనే మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు కొలువై ఉంటాయి. ఇలా ముగ్గురమ్మలు ఒకచోట కొలువై ఉండడం కూడా చాలా అరుదుగా కనిపిస్తుంది. ఆలయంలోని విగ్రహం వ్యాసుల వారి చేతితో రూపొందించింది కనుక ఈ ప్రదేశానికి వ్యాసర అన్న పేరు ఉండేది. దాని నామాంతరమే బాసర.
సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి. కానీ సరస్వతీదేవి రూపులో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధనం, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వం. అందుకే పుస్తకం, వీణను చేతపట్టి ధవల వస్త్రాలతో కనిపిస్తుందామె. తత్వ విచారానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నమైన కమలం మీద ఆసీనులై ఉంటుందామె. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి హిందువు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అంటూ ఆ తల్లిని పూజిస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు అమ్మవారికి సంబంధించిన ఈ కథను విని ఈ మంత్రం పఠిస్తే చాలు, అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా మీకు కలుగుతాయి. శ్రీశైలంలో ఈరోజు అమ్మవారిని కాలరాత్రి దుర్గాదేవిగా పూజిస్తారు. కాళీ, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యు, రుద్రాణి, చాముండ, చండి, దుర్గా వంటి అమ్మవారి అవతారాల్లో ఈ కాలరాత్రి దేవి కూడా ఒకరు. దేవీ పురాణంలో దుర్గాదేవిని సర్వాంతర్యామి, సర్వలోకాల్లో సర్వజీవుల్లో ఆమె నివసిస్తుంది. ఈ అమ్మవారు ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఈ తల్లి దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. అందుకే ఈ దేవిని కాలరాత్రి అంటారు. ఈ అమ్మవారికి 3 కన్నులు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. కాలరాత్రి మాతను పూజించిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. అలాగే వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని సోదరుడే రక్తబీజుడు. రక్తబీజుడు శివుడి నుంచి ఒక వరాన్ని పొందాడు. దాని ప్రకారం అతని శరీరం నుంచి ఒక రక్తపు చుక్క యుద్ధ భూమిలో పడితే చాలామంది రక్తబీజులు రక్తం నుంచి ఉద్భవించి శత్రువులతో పోరాడతారు. ఈ రక్తబీజులలో ప్రతి ఒక్కరూ కూడా బలం, రూపం మరియు ఆయుధాల విషయంలో ఇతరుల మాదిరిగానే ఉంటారు. దేవతలు మరియు అసురుల మధ్య యుద్ధం ప్రారంభమైంది. మరియు దేవి మరియు రక్తబీజుల మధ్య కూడా యుద్ధం ప్రారంభమైంది. దేవీమాత రాక్షస గణాలను అందరినీ చంపగా చివరికి రక్తబీజుడు అనే రాక్షసుడు మిగులుతాడు. వరం ఫలితంగా రక్తబీజుడి ఒంటి నుంచి ఒక్క రక్తం చుక్క భూమి మీద పడితే అప్పుడు వందలాది మంది సైనికులు పుట్టుకొస్తారు. దీంతో దుర్గాదేవి అతనితో తలపడి గాయపరిచిన కొద్దీ అతని సైన్యం ఇంకింకా పెరుగుతూ పోయింది. అప్పుడు దుర్గాదేవి అయోమయ స్థితిలో పడింది. సైనికులు మూకుమ్మడిగా దుర్గమ్మపై దాడి చేస్తూ ఉన్నారు. ఆమెకు కలిగిన కోపంతో భయంకర రూపంలో ఆమె నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆమెనే కాలరాత్రి దుర్గాదేవి. ఆ కాలరాత్రి దుర్గాదేవి సైనికులను సంహరించి చివరకు రక్తబీజుడిపై దాడి చేస్తుంది. రక్తబీజుణ్ణి ఒడిసి పట్టుకుని అతని ఒంటిలోని రక్తాన్ని పూర్తిగా తాగేస్తుంది.
తర్వాత రక్తబీజుడి తలని చేతిలో పట్టుకుని రక్తం కింద పడకుండా కింద ఒక చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. అయితే రక్తబీజుణ్ణి రక్తం తాగిన కాలిపై దుష్ప్రభావం చూపసాగింది. దీంతో ఆ మాత కరాల నృత్యం చేయడం ప్రారంభిస్తుంది. భూమిపై వేస్తున్న ఒక్కొక్క అడుగుతో వినాశనం మొదలవుతుంది. ఇక దేవతలు రక్షణకై జోక్యం చేసుకోవాలని శివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు యుద్ధభూమికి వచ్చి కాలరాత్రీదేవిని శాంతింప చేయడానికి ఆమెను పలుమార్లు పిలుస్తాడు. అయితే ఆమె వినిపించుకునే స్థితిలో ఉండదు. రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తూ ఉంటుంది. ఆమె కొప్పుముడి తొలగి కేశరాశిగా మారుతుంది. విప్పుకున్న ఆమె కేశపాసం కదలికతో వెలువడే గాలి కొందరు దేవతలను దూరానికి విసిరేస్తుంది. ఇక శివుడు అన్ని విధాలా ప్రయత్నించి చివరకు గత్యంతరం లేక శాంతించమని కోరుతూ మాత పాదాల కింద చేరతాడు. తన పాదాల కింద ఉన్న వ్యక్తి తన భర్తే అని ఆ మాత తెలుసుకుని కొంతసేపటికి శాంతిస్తుంది. ఆ కోపాగ్ని నుంచి బయటపడి శాంతం వహించి మామూలు దుర్గగా మారుతుంది. ఇదే కాలరాత్రి అమ్మవారి యొక్క విశేషమైన కథ. ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం హ్రీం శ్రీ కాలరాత్రి దుర్గాయై నమః, ఓం హ్రీం శ్రీ కాలరాత్రి దుర్గాయై నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల దయ, శక్తి, కీర్తి, శ్రేయస్సు కలుగుతాయి. అమ్మవారిని పూజిస్తే అపారమైన ఆనందం కలుగుతుంది. పాపాలు, అడ్డంకులు తొలగిపోతాయి. కాలరాత్రి అంటే తన ఆరాధకుల మనసుల నుంచి అజ్ఞానాన్ని అలాగే చీకటిని పోగొట్టేది అనే అర్థం. ఆమె భయంకర రూపాన్ని కలిగి ఉన్నప్పటికీ ఆమె ఎల్లప్పుడూ శుభాన్నే కలిగిస్తుంది. అందుకే ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. కాలరాత్రి దుర్గా దుష్టుల్ని అంతం చేస్తుంది. ఈమెను స్మరించినంత మాత్రం చేతనే రాక్షసులు, భూతప్రేత పిశాచాలు భయంతో పారిపోతాయి. ఈమె అనుగ్రహం వల్ల గ్రహబాధలు తొలగిపోతాయి. కాలరాత్రి దుర్గను ఉపాసించే వారికి అగ్ని, జలము, జంతువులు భయం కాని, శత్రువుల భయం కాని ఏమాత్రమూ ఉండవు. భయ విముక్తులు అవుతారు. కాలరాత్రి మాత సర్వ శుభంకరి. ఈమెను ఉపాసించే వారికి కలిగే శుభాలు అనంతం. నవరాత్రుల వేళ అమ్మవారిని బ్రహ్మ ముహూర్తంలో లేదా సాయంకాలంలో పూజించవచ్చు. ముందు అమ్మవారి ఎదుట దీపం పెట్టి ఎర్రటి పువ్వులు సమర్పించాలి. మా కాలరాత్రి పూజలో తీపి పదార్థాలు, 5 రకాల పళ్ళు, సువాసన వెదజల్లే అగరబత్తీలు, బెల్లం మొదలైన వాటిని సమర్పించాలి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు అమ్మవారికి సంబంధించిన ఈ కథలను వింటే చాలు, సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.